Hi friends, welcome back to our channel. మనం జనరల్గా ఇంట్లో కేక్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నప్పుడు పైన డెకరేషన్ కోసం చాక్లెట్ ఫ్రోస్టింగ్ని యూజ్ చేస్తాం కదా. ఈ చాక్లెట్ ఫ్రోస్టింగ్ని బయట నుంచి తీసుకొచ్చే బదులు మన చేతులతోనే పదే పది నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఆల్రెడీ ఇంతకుముందు మీకు షార్ట్ వీడియోస్లో పెట్టాను కదా, అది కూడా హోమ్ మేడ్ చాక్లెట్ ఫ్రోస్టింగే. మనం బయట నుంచి హర్షీ సిరప్ తీసుకొస్తూ ఉంటాం కదా, యాజ్ టీజ్గా అదే టేస్టు అదే ఫ్లేవర్ అనేది డెఫినెట్గా వస్తుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ చాక్లెట్ ఫ్రోస్టింగ్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ కోకో పౌడర్ తీసుకోవాలండి. ఇది బయట మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా. ఈ కోకో పౌడర్ అనేది హాఫ్ కప్పు వరకు తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే కోకో పౌడర్ తీసుకుంటామో అదే కప్పుతో షుగర్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ half cup cocoa powder, half cup sugar అనమాట. ఈ రెండు ఈక్వల్గా ఉండేలా చూసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ ప్లేస్లో మైదా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే చిటికెడంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ఒక కప్పు దాకా పాలు తీసుకోవాలండి. ఇవి కాచి చల్లార్చిన పాలు అనమాట. సో ఈ పాలు అనేది ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. ఎలాంటి లంప్స్ లేకుండా ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటేనే ఈ చాక్లెట్ frosting అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఉండలు లేకుండా ఇలా చక్కగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చాక్లెట్ frosting అనేది చేసుకుంటూ ఉండాలండి. మంటని హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదు. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈ చాక్లెట్ frosting అనేది అడుగు అంటేసుకుంటుందన్నమాట. సో ఇది దగ్గరుండి ఇలా బాగా కలుపుతూనే ఉండాలి, నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఉండాలండి. ఏ ఒక్కసారి ఆపేసినా కూడా ఈ చాక్లెట్ frosting అనేది ఉండకట్టేస్తుంది అనమాట. సో ఇక్కడ ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. ఇలా కలుపుకుంటున్నప్పుడే ఇది మనకి దగ్గర పడుతుంది. జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్లో ఇది దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఆ చాక్లెట్ frosting అనేది షైనీగా బాగా కనిపిస్తుంది అనమాట. బటర్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలి. జస్ట్ బటర్ కరిగేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దించుకొని ఇది చల్లారిన దాకా ఇలా కలుపుతూనే ఉండాలండి. మనం కలిపే ప్రాసెస్ మటుకు ఎక్కడ ఆపకూడదు. ఇలా కలుపుకోవడం వల్ల అది త్వరగా చల్లగైపోతుంది. అలాగే పైన మనకి లేయర్ లాగా ఫామ్ అవ్వకుండా ఉంటుంది.
చూసారు కదండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. అంతేనండి, చాక్లెట్ frosting రెడీ అయిపోయింది. సో మనం ఇంట్లో కేక్ చేసుకోవాలన్నప్పుడు ఇది రెడీగా చేసి పెట్టుకుంటే చక్కగా ఫ్రిడ్జ్లో టెన్ డేస్ పాటు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో బయట నుంచి తీసుకొచ్చే బదులు ఇలా మన ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. సో ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం Gowthu cook and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.